రైతు కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు రిజ్వానా. రైతు ప్రయోగశాలలో రీసెర్చ్ డివిజన్ హెడ్గా వర్క్ చేస్తున్నాను. మన పంటలపై ఆశించే వివిధ రకాల చీడపీడలు, తెగులుల వలన మన పంట దిగుబడి అనేది చాలా తగ్గిపోతుంది. అయితే దీనిని దృష్టిలో ఉంచుకొని మన కృష్ణచంద్ర సారు ఈ owdc ద్రావణంలో వివిధ రకాల కలుపు మొక్కల ఎక్స్ట్రాక్ట్లను యూజ్ చేసుకొని ఒక ద్రావణం, పురుగు మందుల ద్రావణాన్ని తయారు చేశారు. ఆయన చేసిన విధానాన్ని మేము అర్థం చేసుకొని మా రైతు ప్రయోగశాలలో ఈ ప్రయోగం స్టార్ట్ చేశాము. అయితే దీనికి కావాల్సిన మా రైతు ప్రయోగశాలలో మా పరిసర ప్రాంతాల్లో సమీపంగా ఉన్న 12 రకాల కలుపు మొక్కలు అనేది మేము సేకరించాము. అయితే మనందరికీ చాలా అన్ని ప్లేస్లలో అవైలబుల్ ఉండే వేప ఆకులను మేము సేకరించాము. అయితే ఈ వేప ఆకులు పాతకాలం నుంచే చూస్తూ ఉన్నాము. మన నిల్వ ధాన్యాన్ని ఆశించే పురుగులను నివారించడం కోసం ఈ ఆకులు అనేది బియ్యంలో వేస్తూ ఉంటారు. అయితే ఈ వేప ఆకులలో అజాడిరాక్టిన్, నింబిడిన్ అనే ఆల్కలైడ్స్ ఉండడం వలన వివిధ రకాల పురుగులను, తెగులను నివారిస్తుంది. అయితే దీనిని ఎక్కువగా వరిలో వచ్చే ఆకు చుట్టు పురుగును నివారిస్తుంది. అదేవిధంగా కాయతొలిచే శనగపచ్చ పురుగును నివారిస్తుంది. ఇంకా నిమ్మలో ఎక్కువగా మనం అబ్జర్వ్ చేసే గ్రీనింగ్ డిసీజ్ అంటారు, గ్రీనింగ్ తెగులు. అది ఎలా ఉంటుందంటే నిమ్మకాయలు అనేది ఒకవైపు గ్రీన్గా ఉండి ఒకవైపు ఎల్లో కలర్గా ఉంటాయి. ఈ డిసీజ్ని కూడా ఈ వేపలో ఉన్న ఆల్కలైడ్స్ అనేవి తగ్గిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మొక్కజొన్నపై ఎక్కువగా వచ్చే కత్తెర పురుగు, దీనివల్ల మన దిగుబడులు అనేవి ఎంతగా తగ్గిపోయాయో మనందరికీ తెలిసినదే. ఈ కత్తెర పురుగుని కూడా ఈ వేపలో ఉన్న ఆల్కలైడ్స్ అనేవి దీనిని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. అదేవిధంగా కొంత మేరకు పిండి నల్లిని కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే మా రైతు ప్రయోగశాలలో సమీపంలో ఉన్న ఈ ఉమ్మెత్త పువ్వులు, ఆకులు, కాయలని కూడా మేము తీసుకున్నాము. దీనిలో ఉండే ట్రోపెన్, అట్రోపిన్, స్కోలోపాలమిన్ అనే ఆల్కలైడ్స్ ఉండడం వల్ల ఇది కూడా చాలా రకాల పురుగులని, తెగుళ్ళని కంట్రోల్ చేస్తుంది. అయితే దీని వలన మిడతలని నివారించుకోవచ్చు, చాలా వరకు మిడతలను నివారించుకోవచ్చు. అదేవిధంగా ఎర్ర చీమలను కూడా కంట్రోల్ చేస్తుంది, కొంతవరకు పేనుబంకను కూడా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా తలంబ్రాల చెట్టు, దీనిని నవరత్న చెట్టు అని కూడా అంటారు. అయితే ఇది నార్మల్గా లాంటనా కెమెరా అని కూడా అంటారు. దీని ఆకులు, కాయలు, పువ్వులు ఉన్న ఆల్కలైడ్స్ ఏంటంటే లాంటిడిన్ ఏ, లాంటిడిన్ సి, ఈస్ట్రోజిన్ అనే ఆల్కలైడ్స్ ఉండడం వల్ల దీనిలో ఉన్న ఆల్కలైడ్స్ మన పంటపై పిచికారీ చేసినప్పుడు అన్ని రకాల పురుగులని, తెగులని కంట్రోల్ చేస్తుంది. అయితే ఇది ముఖ్యంగా నిల్వ ధాన్యాన్ని ఆశించే పురుగులని కూడా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మన పప్పు ధాన్యాలపై ఆశించే మచ్చల పురుగుని ఎక్కువగా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా వంగలో ఎక్కువగా ఆశించే కొమ్మ కాయతొలుచు పురుగు, దీనివల్ల మనకి దిగుబడి ఎంత తగ్గుతుందో మనందరికీ తెలిసిందే. దీనిని కూడా వంగలో ఆశించే కొమ్మ కాయతొలుచు పురుగును కూడా నివారిస్తుంది. కొంతమేరకు తెల్లదోమను కూడా నివారిస్తుంది. ఇది జిల్లేడు. దీనిలో ఉన్న ఆకులు, కాయలు, పువ్వులు ఇది మనకి చాలా హార్మ్ఫుల్, అంటే మనకి చాలా హానికరం, అందుకని ఎక్కువ యూజ్ చేయరు. కానీ దీనిలో ఉన్న ఆల్కలైడ్స్ మాత్రం మన పంటపై పిచికారీ చేస్తే పురుగులు నియంత్రించడానికి చాలా వరకు పనిచేస్తూ ఉంటుంది. ఇందులో ఉండే ఇండోల్ ఆల్కలాయిడ్స్, ట్రోపేన్ ఆల్కలైడ్స్ ఉండడం వల్ల మన పంటపై వచ్చే పురుగులని నియంత్రిస్తూ ఉంటుంది. అదేవిధంగా తంగేడు, ఈ మధ్యకాలంలో మనం బతుకమ్మలకి చాలా ఎక్కువగా యూజ్ చేసే ఈ పువ్వు, ఈ ఆకులని, ఇందులో ఉన్న కాయలు, పువ్వులు, ఆకులని మనం దీంట్లో ఈ ద్రావణంలో తయారు చేయడానికి యూజ్ చేసుకుంటే ఇందులో ఉండే ఏమైనా ఆల్కలైడ్స్, ఏమంటే ఎమోడిన్ కానివ్వండి, క్వానోల్ టానిన్ అనే ఈ ఆల్కలైడ్స్ వల్ల మనకి వేరుకుళ్ళు వచ్చే రోగాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా కొంతమేరకు తెల్లదోమను కూడా తగ్గిస్తూ ఉంటుంది. వయ్యారి భామ అంటే ఇది వాడుక భాషలో వయ్యారి భామ అంటారు, కాంగ్రెస్ వీడ్. ఇది మాత్రం మనం స్మెల్ చేసినా, మనం ఎక్కువగా యూజ్ చేస్తే దీని వలన మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వస్తాయి. కానీ ఇందులో ఉన్న ఆల్కలైడ్స్ కానివ్వండి, ఎంజైమ్స్ కానివ్వండి, దీనివల్ల ఇది స్ప్రే చేసినప్పుడు మొక్కలపై వచ్చే పురుగులను, తెగులను చాలా వరకు కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఇందులో ఉన్న ఈ వయ్యారి భామలో ఉండే పార్థినిన్, రిషితిన్ అనే ఈ ఆల్కలైడ్స్ వల్ల మనకి ఆకుల మీద వచ్చే ఆల్టర్నేరియా లీవ్ స్పాట్ కానివ్వండి, ఎండు తెగులు కానివ్వండి, ఇంకా శనగపచ్చ పురుగును కూడా కొంతవరకు నివారించవచ్చు. అదేవిధంగా ఈ ఆస్పరెజిల్లస్ ఫ్లేవర్స్ దాని స్పోర్యులేషన్ ని కూడా తగ్గిస్తూ ఉంటుంది. అదేవిధంగా మా రైతు ప్రయోగశాల సమీపంలో ఉన్న తుత్తూరు బెండ, ఇది కూడా అందరికీ తెలిసినది. ఇది నియర్లీ కొంచెం బెండకాయ ఆకుల లాగానే కనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఆకులు, పువ్వులు, కాయల్లో కూడా అన్ని రకాల సమృద్ధమైన ఆల్కలైడ్స్ అనేవి ఇందులో ఉంటాయి. దీనిలో ఉండే ఆల్కలైడ్స్ సాపోనిన్స్, ఆస్పెరిజిన్స్, ఫ్లావనాయిడ్స్ అనే ఆల్కలైడ్స్ ఉండడం వల్ల ఇది పంటపై పిచికారీ చేస్తే వివిధ రకాల పురుగులు, తెగుళ్ళని మనం కంట్రోల్ చేయవచ్చు. ఇది క్షీర్ణ తులసి, సేమ్ సిమిలర్గా తులసి చెట్టు మొక్కలాగానే కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇందులో ఉన్న ఈ ఆల్కలైడ్స్, ఫ్లావినాయిడ్స్, సాపోనిన్స్, స్టెరోల్స్ ఇవన్నీ ఆల్కలైడ్స్ ఉండడం వల్ల దీన్ని ఎక్కువ యూజ్ చేస్తే మనకి నెమటోడ్ కంట్రోల్ అవుతూ ఉంటుంది. నెమటోడ్స్ మనం నివారించవచ్చు, కొంతమేరకు తెల్లదోమను కూడా నివారించవచ్చు. అదేవిధంగా అడవి ఆముదం, ఇవి మేము కట్ చేసి పెట్టాము. యాక్చువల్గా ఇది సిమిలర్లీ మనకి ఆముదం చెట్టు ఎలా కనిపిస్తుందో అలాగే కనిపిస్తుంది. రోడ్డు ఇరుపక్కల ఇది మనం ఎక్కువ గమనిస్తూనే ఉంటాం. దీని కాయలు, పువ్వులు, ఆకులు వీటి మూడిట్లోనూ మనకి కావాల్సిన ఆల్కలైడ్స్ అనేవి ఉంటాయి. రిసినోలిక్ అనే ఈ ఆమ్లం ఎక్కువగా ఇందులో లభ్యమవుతుంది. ఇది అనేది గడ్డ కట్టకుండా ఉంటుంది కాబట్టి ఇది ఏ చలికాలంలో కూడా గడ్డ కట్టదు. అండ్ ఇంకోటి, దీనిలో ఫాస్ఫరస్, నైట్రోజన్ కంటెంట్, నత్రజని భాస్వరం కంటెంట్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకి పంటకి నత్రజని భాస్వరం అందిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ ఆముదం అనేది జిగటగా ఉండడం వల్ల మనం స్ప్రే చేసినప్పుడు ఆకుల మీద ఒక వ్యాక్సీ లేయర్ లాగా, ఒక జిగట లేయర్ లాగా ఫామ్ అవుతుంది. దానివల్ల రసం పీల్చే పురుగులు ఆశించినప్పుడు అదే గుచ్చకుండా, రసాన్ని పీల్చనీయకుండా ఒక లేయర్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా దీన్ని యూజ్ చేయడం వల్ల మనం ఫాస్ఫరస్, నత్రజని ఎరువులను కొంతవరకు మనం అదనంగా వేసే ఎరువులను తగ్గించవచ్చు. దీనిలో ఉన్న ఎరువులు మనకి యూజ్ అవుతాయి కాబట్టి ఇంకా మన వేరు ఎదుగుదల, వేరు వ్యవస్థ అనేది చాలా బాగా ఉంటుంది. అదేవిధంగా మేము ఈ ఎడ్యులేషన్ ఆకులను కూడా తీసుకున్నాము. దీనిని ఎక్కువగా మనం పశువులకి మేతగా యూజ్ చేస్తూ ఉంటాము. అయితే ఈ పశువులు మేతగా యూజ్ చేసినప్పుడు 20% ప్రోటీన్స్ అనేవి పశువులకి వెళ్తూ ఉంటాయి. అయితే వీటిలో నత్రజని, భాస్వరం, ఫాస్ఫరస్ కంటెంట్, ఆ పోషకాల విలువ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని మనం కుళ్ళబెట్టినప్పుడు చాలా త్వరగా కుళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వీటిలో ఉన్న పోషకాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి. ఇవన్నీ మనం తీసుకున్న వివిధ రకాల కలుపు మొక్కల్లో అన్ని ఆల్కలైడ్స్ ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని బ్యాలెన్స్ చేయడం కోసం, పురుగులను కంట్రోల్ చేస్తూనే పాటు మొక్కలకు అదనంగా నత్రజని, భాస్వర, పొటాష్ ఎరువులను అందించడం కోసం ఇది బ్యాలెన్స్ చేయడం కోసం ఈ ఎడ్యులోషన్ కూడా తీసుకున్నాము. ఇది పుల్చేరు ఆకు, ఇది కూడా మనకి నత్రజని, భాస్వర, పొటాష్లను అందిస్తూ ఉంటుంది. దీన్ని యూజ్ చేయడం వల్ల పురుగులు కంట్రోల్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా మనకి అదనంగా నత్రజని, భాస్వర, పొటాష్లు కూడా లభ్యమవుతూ ఉంటాయి. మారేడు ఆకు, ఇది మనకి కూడా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మారేడు ఆకు. ఈ మారేడు ఆకులో ఉండే మైక్రోబియల్ యాక్టివిటీస్ని తగ్గించే ఆల్కలైడ్స్ ఉండడం వల్ల మనం పిచికారీ చేసినప్పుడు మన పంటపై వచ్చే పురుగులు కానివ్వండి, తెగులు కానివ్వండి త్వరగా నివారించవచ్చు. ఈ విధంగా 12 రకాల కలుపు మొక్కలని మేము సేకరించడం జరిగింది. అయితే ప్రతి ఒక్క రకం 3 నుంచి 4 కేజీల వరకు తీసుకుంటే దానిని మనం గ్రైండ్ చేసుకుంటే 1 కేజీ ఆ వచ్చిన పేస్ట్ని మనం ఈ ద్రావణం తయారీకి యూజ్ చేసుకుంటాం. మనం ఈ విధంగా 12 రకాల కలుపు మొక్కలను మనం తీసుకోవాలి. 12 రకాల కలుపు మొక్కలు ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి అంటే ఒక్కొక్క రకం ఒక్కొక్క కేజీ. అయితే కొన్ని ఇలా తుత్తురు బెండ ఉంది, ఇలా కాండంతో కలిగి ఉంటది. అయితే మనకు కావాల్సింది ఏంటి? ఈ పువ్వులు, ఆకులు, ఈ కాయలు. వీటిలోనే మనకు లభ్యమ కావాల్సిన ఆల్కలైడ్స్ కానివ్వండి, పోషకాలు కానివ్వండి ఉంటాయి. కాబట్టి ఈ మనకు అవసరమైన వాటిని 1 కేజీ మందం తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా 12 రకాల కలుపు మొక్కలను అవసరమైనవి తీసుకొని ఒక్కొక్క రకం ఒక్కొక్క కేజీ పేస్ట్గా చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా ద్రావణం తయారు చేయడం కోసం వేప ఆకుల పేస్ట్ 1 కేజీ, ఉమ్మెత్త పేస్ట్, తలంబ్రాల పేస్ట్, తంగేడు పేస్ట్, జిల్లేడ పేస్ట్, వయ్యారిభామ పేస్ట్, పుల్చరాకు పేస్ట్, తుత్తురు బెండ పేస్ట్, క్షీర్ణ తులసి పేస్ట్, అడవి ఆముదం పేస్ట్, మారేడు ఆకు పేస్ట్, హెజ్లూజన్ పేస్ట్, ఇలా మొత్తం ఒక్కో రకం ఒక్కొక్క కేజీగా తీసుకున్నాను. ఈ మొత్తం 12 కేజీల పేస్ట్ని owdc ద్రావణం ఏదైతే ఒక నెల క్రితం తయారైన owdc ద్రావణం 50 లీటర్లది తీసుకొని అందులో మనం తీసుకున్న 12 రకాల వేప ఎక్స్ట్రాక్ట్ల పేస్ట్లని 50 లీటర్ల owdc ద్రావణంలో మిక్స్ చేస్తాను. ఈ మిక్స్ చేసిన మొత్తం ద్రావణం 62 లీటర్ల వరకు అవుతుంది. అయితే ఈ owdc ద్రావణం అనేది ఎంత పాతది, 3 నెలల క్రితందైనా ఎంత పాతదైతే అంత మంచిది. అయితే మా రైతు ప్రయోగశాలలో ఒక నెల క్రితం చేసిన owdc ద్రావణం అనేది మాకు ఉంది కాబట్టి ఈ నెల క్రితాన్ని మేము తీసుకున్నాము. అయితే మీ దగ్గర పాతది లేదు అంటే 7 రోజుల వరకు ఫెర్మెంట్ అయిన ఆ owdc ద్రావణాన్ని మీరు 50 లీటర్లు యూజ్ చేసుకోవచ్చు ఈ పురుగుల ద్రావణాన్ని తయారు చేయడం కోసం. ఈ ఆకుల పేస్ట్ ఒక్కొక్కటి 12 రకాల ఆకులను ఒక్కొక్కటి ఒక్కో కేజీగా తీసుకొని 50 లీటర్ల owdc ద్రావణంలో మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తంగా 62 లీటర్ల ద్రావణం అనేది తయారవుతుంది. ఈ విధంగా చేసుకున్న దాన్ని క్లాత్ పైన వేసి కవర్ చేసుకోవాలి. ఇలా 20 రోజుల పాటు మనం పుల్లబెట్టిన తర్వాత మనకి సుమారుగా ఆ తయారైన మిశ్రమం అనేది ఫిల్టర్ చేస్తే ఆకులు అదంతా వేస్ట్ ఉంటుంది కాబట్టి అది మనం స్ప్రేయింగ్ చేసేటప్పుడు మనకి ప్రాబ్లం లేకుండా ఉండడం కోసం ఫిల్టర్ చేసిన ఆ ద్రావణం అనేది సుమారుగా మనకి 50-55 లీటర్ల వరకు వస్తుంది. ఇలా తయారైన ద్రావణం మనకు 10 సంవత్సరాల వరకు నిల్వ ఉంటుంది. అంటే ఒక్కసారి మనం ద్రావణాన్ని తయారు చేసుకున్నామంటే అది మనం 10 సంవత్సరాల వరకు పంటపై పిచికారీ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ద్రావణాన్ని తయారు చేసుకోవచ్చు. మీకు తయారీ విధానం అనేది నేను నెక్స్ట్ వీడియోలో వివరించడం జరుగుతుంది. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే, వాల్యుబుల్ అనిపిస్తే లైక్ చేయండి, మీ చుట్టుపక్కల రైతులకి షేర్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సేంద్రియ విధానాలని పాటించాలి, ఇంకా ఎక్కువ చేయాలి అనుకున్న ప్రతి రైతు మా organic chilli trading ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ owdc culture కావాలి, ఆర్డర్ పెట్టుకోవాలనుకున్న రైతులు మా ఆఫీస్ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకు ధన్యవాదాలు.